ప్రస్తుతం సోషల్ మీడియాలో గిబ్లీ ఫొటోస్ హల్చల్ చేస్తున్నాయి. ఎవరు చూసినా కూడా గిబ్లీ ఫొటోస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. Facebook కావచ్చు, Instagram కావచ్చు, అలాగే వాట్సాప్ స్టేటస్లో కూడా గిబ్లీ ఫొటోస్ పెట్టుకుంటున్నారు. అయితే ఈ గిబ్లీ ఫొటోస్ ఎలా వస్తాయని కూడా చాలామందికి తెలుసు, అంటే కొంతమంది తెలియదు. మనం చాట్ జీపీటీలోని గిబ్లీ స్టూడియోకి వెళ్ళి మన ఒరిజినల్ అంటే న్యాచురల్ మనం ఫోన్లో దిగిన ఫొటోస్ను అందులో అప్లోడ్ చేసినట్లయితే మనకు గిబ్లీ ఫొటోస్ వస్తాయి. ఈ గిబ్లీ ఫొటోస్ చాలామంది కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. అయితే ఈ చాట్ జీపీటీని ఓపెన్ ఏఐ రూపొందించింది. ఓపెన్ ఏఐ అంటే చాట్ జీపీటీలో గిబ్లీ స్టూడియో ఉంటుంది. ఇందులో మన ఫోటోలు వేయడం వల్ల మన ప్రైవసీకి భంగం కలిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే మన ఫేషియల్ను కాపీ చేయడం వల్ల వాళ్ళ దగ్గర సేవ్ అయి ఉంటుంది, భవిష్యత్తులో కొన్ని సైబర్ నేరాలు జరిగేందుకు కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది కూడా ఫోన్కు ఫేస్ రికగ్నిషన్ పెట్టుకుంటారు. సో మనం ఏం చేస్తున్నామంటే ఈ చాట్ జీపీటీలోని గిబ్లీ స్టూడియోలో మన ఫొటోస్ను అప్లోడ్ చేస్తున్నాం. ఇది చేయడం వల్ల మన ఫేస్ను ఫేషియల్ అంటే కాపీ చేసుకోవడం వల్ల అక్కడ సేవ్ అయి ఉంటుంది. సో వాటిని ఉపయోగించి భవిష్యత్తులో ఏమైనా సైబర్ నేరాలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే చాలామంది చాట్ జీపీటీలోని గిబ్లీ స్టూడియోలో ఫొటోస్ అప్లోడ్ చేసి అయితే చాలామంది గిబ్లీ ఫోటోలు డౌన్లోడ్ చేసుకుని అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇలాంటి వారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వారు హెచ్చరిస్తున్నారు. మీకు ఏమైనా ఫేస్ రికగ్నిషన్తో మీరు లాక్ చేసుకుని ఉంటే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వారు సూచిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, మన సోషల్ మీడియాలో ఎలాంటి మార్పు వచ్చినా కూడా మన ఇండియన్స్ అయితే చాలా త్వరగా అందిపుచ్చుకుంటారు, చాలా త్వరగా చేసేస్తుంటారు. ఈ గిబ్లీ ఫొటోస్ కూడా అంతే. గత వారం రోజుల నుంచి అయితే ఈ గిబ్లీ ఫొటోస్ అయితే అలచల్ చేస్తున్నాయి. ఎవరు చూసినా కూడా వాళ్ళ గిబ్లీ ఫొటోస్ను స్టేటస్ పెట్టుతున్నారు, Whatsup Status పెడుతున్నారు, Facebook లో షేర్ చేస్తున్నారు. సో ఇలా చేసే ముందు అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం సైబర్ నేరాలు అయితే భారీగా పెరిగిపోతున్నాయి. సో ఈ క్రమంలో మన డేటాను అంటే మన ఫోటోలను చాట్ జీపీటీ స్టూడియో అంటే చాట్ జీపీటీలోని గిబ్లీ స్టూడియోలో వేసినట్లయితే మన ఫేషియల్ను కాపీ చేసుకున్న చాట్ జీపీటీ సంబంధించి గిబ్లీ స్టూడియో అయితే అక్కడ సేవ్ అయి ఉంటుందని, భవిష్యత్తులో దీనివల్ల ఏదైనా నష్టాలు సంభవించే అవకాశం ఉందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నారు.